Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు జూన్ మాసంలో రెండవ తేదీన సాయంత్రం ఆరు దాటాక ఖచ్చితంగా ఈ నిజాలే బట్టబయలు అవుతాయి. మీకే తెలుస్తాయి. మీకు తెలియవలసిన నిజాలు ఇవి. ఏం జరగబోతుంది ఈ రాశి జాతకులకు ఈ రోజున అంటే గోచార రీత్యా మిశ్రమంగా కనిపిస్తుంది. కానీ ఈ యొక్క నిజాలు తెలియకుండా ఎవ్వరూ ఆపలేరు. ఏమిటి ఆ నిజాలు? ఏం జరగబోతుంది అసలు మకర రాశి జాతకులకు? తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా సంపూర్ణంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనం ఎప్పుడు కూడాను గోచార రీత్యా ఎలా ఉంటుందో చూసి అసంపూర్ణంగా ఏదైనా జరుగుతున్నా, ప్రతికూలతలు ఉన్నా అనుకూలతలుగా మార్చుకోవడానికి దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే మీ జీవితంలో కలిగే నష్టాన్ని కాస్తంత అయినా నివారించుకోగలుగుతారు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లో, అంటే వీరికన్నా పదకొండు రాశుల్లో వీరు ఒక పాలు అదృష్టవంతులుగా చెప్పొచ్చు. కానీ కష్టాలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. కానీ తట్టుకొని నిలబడే ధైర్యాన్ని ఆ భగవంతుడు వీరికి దయచేస్తాడు. ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటుపోట్లు వీరికి కొత్తేమీ కాదండి. ఎప్పటినుంచో అనుభవిస్తూ వచ్చు ఎప్పటినుంచో అనుభవిస్తూ వస్తుంది. భగవంతుడు వీరికి ఒక పాలు ఎక్కువ కష్టాలు అనుభవించే దృఢ ధైర్యాన్ని ఇచ్చాడు. ఈ ధైర్యం ఎంతగా ఉంటుందంటే ఎదుటి వారికి తెగింపులా కనిపిస్తుంది. కానీ వీరి మనసు మాత్రం కష్టాలను ఎదుర్కొనే సత్తాను కలిగి ఉంటుంది. ఇది భగవంతుని జన్మతః ఇచ్చిన వరంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా మంచి మనస్సు కలిగి ఉంటారు. కష్టాలకు బెదిరిపోరు, ఏమాత్రం కృంగిపోరు. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుంచుకుంటారు.
కొత్త వ్యక్తులు ఎంతమంది జీవితంలోకి వచ్చినా, అంటే కొత్త వ్యక్తులు అంటే మన సాధారణ దైనందిన జీవితంలో ఉద్యోగ వ్యాపార రీత్యా లేదా బయటికి వెళ్లడం రీత్యా, శుభ కార్యక్రమాలకు వెళ్లడం రీత్యా కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. కొంతమంది అక్కడితోనే ఆ పరిచయం ఆపేస్తే ఇంకొంతమంది మనకు స్నేహితులుగా కూడా మారుతారు. వారితో అన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది. అటువంటి వారు పరిచయమైన పాత స్నేహాలను వదలడము, పాత వారితో తగాదా పెట్టుకోవడము, వారిని తగ్గించి మాట్లాడము, కొత్తగా పరిచయం అయిన వారిని అందలం ఎక్కించడం, ఇలా ఉండదు వీరి తీరు. అందరితో ఒకేలా, ఒకే నమ్మకంతో, ఒకే మర్యాదగా, ఒకే గౌరవంగా మాట్లాడతారు. పాత బంధాలను విడిచిపెట్టారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నించే తత్వం ఈ రాశి జాతకుల్లో అమితంగా కనిపిస్తుంది. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ ఉండని పరిస్థితులు చుక్కెదురు అన్నట్లుగా ఉంటాయి. వీరి యొక్క జీవితంలో ఎన్ని వడిదుడుకులు వచ్చినా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యం కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో వీరికి ఎప్పుడూ కూడా ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అలాని ఆ పని అక్కడితో ఆపేయడం, ఇంకొక పని మొదలు పెట్టడం, అక్కడ కూడా ఆపేయడం, ఇంకో పని మొదలు పెట్టడం, ఇలాంటి పరమానంద శిష్యుల తంతు కాదు. వీరు ఏ పని మొదలు పెట్టినా ఆ యొక్క పని అంతు తేల్చేస్తారు. ఫలితం రావాల్సిందే. భగవంతుణ్ణి అయినా కూడా ఇదే కోరతారు. భగవంతుణ్ణి కూడా ఎదిరిస్తారు న్యాయం అని తెలిస్తే. న్యాయం అంటే వారు ప్రాణమిస్తారు. వీరిని ప్రేమించేవారు అత్యధికంగా ఉన్నా వీరి యొక్క జీవితంలో వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆటంకం వీరికి వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే వీరికి పుట్టుక నుంచి కనిపిస్తున్నాయి. అడుగడుగున గండం అన్నట్లుగా స్నేహితులతో మితవాదం చేయకుండా అమితవాదం చేస్తారు. ఎక్కువగా ఈ యొక్క అమిత సంభాషణ వీరి జీవితానికే తల వంపులు తెచ్చిపెడుతుంది. అయినా మళ్లీ మళ్లీ అదే ఇబ్బంది వస్తూనే ఉంటుంది. వీరి నమ్మకం అటువంటిది, వీరి బలహీనత అటువంటిది. ఎవరితో పడితే వారితో స్నేహం చేశారు అంటే మాత్రం వీరు ఏరి కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వీరు మీ ఎదుగుదల చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఉన్నారు అంటే నమ్మశక్యం అనిపించడంలా, కానీ మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉంటారండి.
వారు మీ యొక్క జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్యను ఉత్పన్నం చేస్తూనే ఉంటారు. మీరు సరదాగా మాట్లాడినా, తుళ్ళుతూ నవ్వుతూ ఉన్నా వారు తట్టుకోలేకపోతారు. ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీ నెత్తి మీద వేసి రుద్దేసి వెళ్ళిపోతారు. హాయిగా ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రోజున మీకు ఈ యొక్క తిథి నాడు కలిసి రావడం లేదు. వారి వల్లే కాస్తంత ఇబ్బంది కోణం కనిపిస్తుంది. మిశ్రమ ఫలితాలు కూడా ఈ రోజు అందులకే వస్తున్నాయి. కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉంటాయి. చాలా కాలం నుంచి ఒక నిజాన్ని మీ యొక్క స్నేహితులు మీ దగ్గర దాచిపెట్టి ఉంచారు. ఏదైనా వస్తువు అనుకోండి, బీరువాలో పెట్టి తాళం వేసి ఉంచగలము. కానీ మాట కదా, నోరు ఆగదు, దాగదు, ఎప్పటికైనా బయటికి రావాల్సిందే. అయినా అది ఒక నిజం, నిప్పులాంటి నిజం. నిజాన్ని ఎంతసేపు ఆపగలము చెప్పండి? ఈ విషయం వారికి తెలుసు, మీ స్నేహితులకు. కానీ కొన్నాళ్ల వరకైనా నిజం దాగితే మంచిది కదా అని చెప్పి దాచి ఉంచారు. అటువంటి నిజం తెలిసే అవకాశాలు ఈ రోజున దినఫలాల్లో సాయంత్రం ఆరు గంటలు దాటాక మీకు కానవస్తున్నాయి. చాలా కాలం నుంచి మీ యొక్క స్నేహితులు మీ దగ్గర దాచిపెట్టిన ఒక నిజం మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదట కొంత ఆశ్చర్యానికి లోనవుతారు. తరువాత పరిస్థితిని కాస్తంత అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ మధ్య సమయంలోనే మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆవేశపూరిత నిర్ణయాలు కొన్నింటిని ఈ సమయంలోనే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సాయంత్రం ఆరు గంటలు దాటాక అతి కొద్ది సమయం మీ జీవితంలో కొన్ని ప్రళయాలు కలిగించే సమయంగా చెప్పొచ్చు. ఆ సమయంలోనే కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఈ యొక్క సమయంలో మీరు చూపించే వింత ధోరణి ఎదుటి వారితో మీకు కష్టాలు కాదండి, చిక్కులు కొని తెచ్చి పెడుతుంది. ఈ చిక్కు మిమ్మల్ని బాధకు గురి చేస్తుంది. ఎంతటి బాధపడతారంటే కాని వారు దూషించిన పడరు బాధ, కాని అయిన వారు దూషించే ఆ బాధ, లేదా అయిన వారిని మీరు దూషిస్తే ఆ బాధ చెప్పుకో నలవి కాదు. ఈ నిజాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టి ఉంచడానికి గల అర్థం మీకు అర్థమవుతుంది. ఆవేశాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తేనే. ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుంచి ఒక అవకాశం కోసమైతే ఎదురు చూస్తున్నారు. ఏ రకమైన అవకాశం వచ్చినా కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక అవకాశం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ ఒక రోజునే మీకు కానవస్తుంది. ఈ రోజున దినఫలాల్లో మీకు ఈ యొక్క ఫలితాలు కనిపిస్తున్నాయి. పోగొట్టుకున్న డబ్బు పొందుకునే అవకాశాలున్నాయి. దేంట్లో అయినా మీరు లాస్ అయ్యారా? దేనిలో అయినా ధనం పోగొట్టుకున్నారా? తిరిగి అందుకునే అద్భుత అవకాశం రాబోతుంది. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినా దాన్ని వసూలు చేయడంలో విఫలం అయినట్లయితే ఆ డబ్బులు ఈ రోజుని వసూలు చేసే అవకాశం వీరికి దిన ఫలాల ప్రకారం కనిపిస్తుంది.
చాలా కాలం నుంచి వీరు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో కూడా ప్రశాంతంగా సమయాన్ని గడపలేకపోతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకైతే పరిష్కారం ఈరోజు మీకు లభించబోతుంది. దీనికి మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా సంపూర్ణ మద్దతు అయితే వస్తుంది. వారి యొక్క అడ్వైస్ కావచ్చు, వారు ఇచ్చే సూచన కావచ్చు, సలహా కావచ్చు, ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా అన్వేషిస్తారు. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి చూపిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చిరకాల కోరికలు తీరే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ఈ మధ్యకాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, సంబంధాల కొరకు చూస్తున్నారు, ఒక కొత్త మంచి సంబంధానికి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ ఒక వ్యక్తి ద్వారా మీ దగ్గరకు రాబోతుంది. ఇక ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చే అవకాశాలున్నాయి. ఆర్థిక స్థితి మెరుగుపడ్డానికి ఈ మధ్యకాలంలో మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం లేకపోలేదు. ఖచ్చితంగా ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక శుభవార్తను అందుకుంటారు. చాలా కాలం క్రితం మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వారి యొక్క అడ్రస్ లేకపోతే ఫోన్ నెంబర్ మీ దగ్గర లేదు, దీని గురించి ప్రయత్నం చేసి వదిలేశారు. అటువంటి మిత్రులు కానీ సన్నిహితులు కానీ ఈ రోజున సదవకాశం, తారసపడే అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజున ఇటువంటి స్థితిగతులు ఉన్నాయి. సంతోషంగా ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఒక అవకాశం వస్తుంది. అన్ని విధాలుగా మీ యొక్క ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సిన స్థితి కూడా ఉండొచ్చు. అయినప్పటికీ మీరు ఆ అవకాశాన్ని, మీ ప్రయత్నాలను వదిలిపెట్టకండి. వచ్చిన అవకాశం ఏదైనా సరే ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అనుకూలంగా మారుతుంది. మీ చేతుల్లోనే ఆ అవకాశం ఉంటుంది. జార విడుచుకోవద్దు. మీ యొక్క స్నేహితులతో కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే వారిని మీరు మిత్రులుగా భావిస్తున్నారు, కానీ వారు మాత్రం మిమ్మల్ని శత్రువులుగా భావించి మీపై కుట్రపూరితమైన చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరితో అయినా సరే స్నేహం చేసే ముందు జాగ్రత్త. మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువ రాకుండా ఉండడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మేలు చేస్తుంది. ఈ రాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్ర పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులు లేదా నలుపు రంగు వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి.
మీ యొక్క జీవిత ఒడిదుడుకులు ఎక్కువగా ఉండకుండా ఉండాలి అంటే ఈ పరిహారాలు పాటించాలి. అమావాస్య తిథి నాడు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ యొక్క వస్త్రంలో కొంచెంగా గల్లు ఉప్పు అంటే రాళ్ల ఉప్పు వేసి అందులో కొంచెంగా ఆవాలు వేసి దాన్ని ఒక మూటలాగా కట్టేసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపుగా వదలండి. అమావాస్య తిథి ముగిసిన తరువాత వెంటనే ఆ యొక్క మూట తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ వేసి వచ్చేయండి. ఈ యొక్క అమావాస్య నాడు ఇలా చేస్తే ఉప్పు చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. ఉప్పు మూట వేలాడదీయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇక ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షించుకుంటుంది. అలాగే ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం, ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే ఒక గోమాత సేవలో తరించండి. గోమాతను దానంగా ఇవ్వడం కూడా మేలుకర పుణ్యాలు కలగచేస్తుంది. జన్మ జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలం లభిస్తుంది. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి కావలసిన వస్తువులు కావచ్చు, మీ స్తోమతకు తగ్గట్లుగా ధనం కూడా దానంగా ఇవ్వచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.